ఓం మహాగణాధిపతరుభ్యో నమ ఓం శ్రీమాత్రే నమ జ్యోతిష వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యోవధేత్త నిస్సర దేవాని జిన్హు కన్యా ప్రవాహవద్క అరుణాం కరుణాతరంగితాక్షీం ధృత పాశాంకుశపుష్పబాణాపాం అనిమాదిరావృత మయూకై అహమిత్యే విభావే భవాని శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనకి రాబోయే కొత్త సంవత్సరంలో ప్రతి లగ్నము వారు లగ్నం తెలియని వారు రాసేవారు ముఖ్యంగా ఈ ఐదు విషయాలు కనుక మీరు పాటించగలిగితే మీకు ఎన్ని లాభాలు ఉంటాయి అంటే మనందరికీ కావాల్సిన మేజర్గా ఏవైతే ప్రాబ్లం పడకుండా ఉంటామో ఆ లాభాలన్నీ ఉంటాయి ఏమిటవి ఒకటి అందరికీ కావాల్సింది ఏంటంటే డబ్బులు అప్పు ఉండకుండా ఉండాలి అప్పు తీరిపోవాలి కాస్త ఫైనాన్షియల్గా గ్రోత్ ఉండాలి కదా అదేవిధంగా ఉద్యోగంలో వ్యాపారంలో ఎటువంటి సమస్యలు రాకూడదు అనారోగ్య పారని పడకూడదు ఇక మిగతావన్నీ కూడా చిన్న చిన్నగా మనకి చూడండి ఇప్పుడు వివాహం అవ్వాలనో ఇల్లు కట్టుకోవాలనో ఇవన్నీ తర్వాత తర్వాత వస్తాయి కానీ ఈ యొక్క విషయాల్లో మీకు బాగుండాలి అంటే అసలు మనం మేజర్ ప్లానెట్స్నే ఎప్పుడు కూడా సంవత్సర ఫలితాల్లో తీసుకుంటాం ఈ మేజర్ ప్లానెట్స్ కానివ్వండి మీకుండేటువంటి సహజంగా ఫలానా లగ్నంలో ఒక జీవుడు జన్మించాడు అంటే పర్టికులర్గా ఆ జాతకుడు అమ్మాయి కావచ్చు అబ్బాయి కావచ్చు ఏ పరిహారం ఏ దేవతను ఆరాధిస్తే బాగుంటుంది ఈ సంవత్సరంలో మీరు ఏ దేవతను ఆరాధించాలి ఎటువంటి పదార్థాలను గోవుకు తినిపించాలి ఏ గ్రహం దగ్గర దీపారాధన చేయాలి అనేటువంటి విషయాలను ఒక్కొక్కటిగా చెప్పుకుందాం ఈ యొక్క విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ అమ్మవారిగా భావిస్తూ తెలుసుకుందాము తులాలగ్నము తులారాశి తులవారికి గనుక చూసుకున్నట్లయితే ఇక్కడ సహజంగానే మీకు బ్యాలెన్సింగ్ మైండ్ ఎక్కువగా ఉంటుంది అయితే విశ్వాసం నామ సంవత్సరంలో ఫైనాన్షియల్గా మీకు బాగా గ్రోత్ రావాలి అంటే నవగ్రహాల్లో చంద్ర గురుగ్రహాల దగ్గర దీపారాధన చేస్తూ ఓం స్కందాయ నమ అనే నామస్మరణ చేయండి అదేవిధంగా మరి ఉద్యోగంలో మంచి గ్రోత్ రావాలి అని అనుకుంటే చంద్రబలం మీకు తిరగాలి తులాల దశమాధిపతి చంద్రుడు కాబట్టి గోవులకు బియ్యం పెట్టి తినిపించడం కానివ్వండి లేదా ఓం మాణిక్య ముఖాకార జానద్వై విరాజితాయన మహాన నామస్వాళ్ళని చేయడం కానివ్వండి చంద్రగ్రహం దగ్గర దీపారాధన చేయడం కానివ్వండి ఇవి చేస్తూ ఉండండి మరియు దీంతో పాటు వ్యాపారాల్లో బాగా రాణించాలంటే ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి వ్యాపార లాభాల కారకుడు మీకు రవి భగవానుడు అవుతాడు కాబట్టి సూర్య నమస్కారాలు మీరు ఎంత చేస్తూ ఉంటే అంత బాగుంటుంది కాకపోతే మీకు ఇక్కడ జూన్ మాసం నుంచి ఎప్పుడైతే కేతు లాభంలోకి వెళ్తున్నాడో సూర్యుడు భగవాను ఆరాధన చేసేటప్పుడు గణపతిని కూడా ఆరాధన చేసుకోండి ఖచ్చితంగా మీకు ఫై ఈ వ్యాపార మూలకంగా యోగం వ్యాపార మూలకంగా లాభయోగాలు పెరుగుతాయి అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ గమనించుకున్నట్లయితే ఈ యొక్క తులవారికి గమనించుకున్నట్లయితే ఈ శని మారుతున్నాడు ఎలాగో పంచమంలో ఉండే శని ఆరులో కూడా వెళ్తున్నాడు కాబట్టి మంచిదే ఆరులో శని మనం చేసేటువంటి ఎఫర్ట్స్కి ఫలితాలు వచ్చేలా చేస్తాయి అదే అదేవిధంగా మరొక విషయం ఏంటంటే ఇక్కడ ఈ లగ్నాత్ శని గురువు రాహు కేతు ఉండేటువంటి రిజల్ట్స్ కూడా చాలా మట్టుకు మంచి ఫలితాలు ఇస్తుంది అదేవిధంగా రాహు కూడా పంచమంలోకి రావడం వల్ల మీ యొక్క సంతానాన్ని విదేశాలకు పంపించేటువంటి ప్రయత్నాలు కూడా ఫలిస్తాయి అయితే ఇక్కడ వివాహ నిర్ణయాల విషయంలో మాత్రం మీరు పర్టికులర్గా విశ్వత్సవనామ సంవత్సరం ఒక రెండు మూడు నెలలు స్టార్టింగ్లో మాత్రం కొంచెం ఆ విషయాలు డెసిషన్స్ తీసుకునే విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి అలాగే ఎవరికైనా ఎక్కువ వివాహ సంబంధించిన విషయంలో ఎక్కువ స్ట్రెస్ ఉందనుకునేటువంటి వారు ఎర్రటి పుష్పాలని స్వామి వారికి ఆంజనేయ స్వామికి కానీ లేదా సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి కానీ ఆలయంలో ఈ బండగ దీపా మనకి పూజకు వాడుకోవడానికి ఇస్తూ మీరు కనుక సహజంగానే తులవారికి ఏంటంటే ఒకే దగ్గర ఉండిపోతే డెవలప్మెంట్స్ ఉండవు తులాలగ్నం లేదా తులారాశి మరి ఎక్కువ సంచరిస్తుండాలి అప్పుడే వాళ్ళకి బాగుంటుంది లగ్నము రాసి ఒకటేది ఇంకే ఎక్కువ సంచారం ఉంటే వాళ్ళకి అంత బాగా కలిసి రావడం జరుగుతుంది కుంభలగ్నము కుంభరాశి మీకు ఈ సంవత్సరంలో ఫైనాన్షియల్గా బాగా గ్రోత్ రావాలి అంటే మీరు చేయవలసింది శనిగురు గ్రహాల దగ్గర దీపారాధన చేయండి మరియు చంద్ర కుజ గ్రహాల దగ్గర కూడా కాస్త దీపారాధన చేయండి కుంభం వారికి ఖచ్చితంగా ఫైనాన్షియల్ గ్రోత్ అనేది పెరిగి తీరుతుంది ఇక ఉద్యోగ అవకాశాలు ఉద్యోగ సంబంధించిన విషయాలు చూసుకున్నట్లయితే సంవత్సరం మొదట్లో కాస్త రెండు మూడు నెలలు కొంచెం జాగ్రత్తగా ఉండాలి దాని తర్వాత బాగుంటుంది చెప్పాలంటే అలాగే కొంచెం ప్రమోషన్స్ రావాలనుకునేటువంటి వారికి కూడా విశ్వ సునామ సంవత్సరం స్టార్ట్ అయిన మూడు నెలల తర్వాత నుంచి ప్రభావం ఎక్కువగా ఉంటుంది అయితే ఇక్కడ మీకు ఉద్యోగ సంబంధించిన విషయంలో మంచి ఇంప్రూవ్మెంట్స్ కావాలండి నాకు అసలు ఇంప్రూవ్మెంట్స్ లేవని బాధపడేటువంటి వారు ఎక్కువగా స్కందుని ఆరాధించాలి స్కందుని ఆరాధించడము కొంతమంది చూడండి అసలు ఉద్యోగాలు దొరకవు అలాంటి వారు ప్రత్యేకంగా చంద్ర గ్రహాల దగ్గర దీపారాధన చేస్తున్నట్లయితే ఇన్బిల్ట్గానే ఒక గజగేశ్వరి యోగం అనేటువంటిది యాక్టివ్ అవుతుంది మీకు అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ వ్యాపార లాభాలంటే ఇక్కడ ప్రధానంగా మీకు ద్వితీయ లాభాధిపతి గురువు అవుతాడు కాబట్టి సర్వసాధారణంగానే కుంభలగ్నము లేదా కుంభరాశి వారి టీచింగ్స్ ట్రైనింగ్స్ కన్సల్టెన్సీ రిలేటెడ్ ఎవరికైనా గైడింగ్ చేసేటువంటి వాటిల్లో బాగా రాణించడం జరుగుతుంది అయితే ఇక్కడ గురువు యొక్క బలం ఎంత ఉంది తీసుకోవాలి గురు కర్మ యోగం ఏర్పడడం ధర్మకర్మాది యోగా గురు కర్మ టీచింగ్ యోగా అంటూ ఉంటారు బట్ ఆ యోగం ఏర్పడడం ఒక ఎత్తు ఆ యోగం ఏర్పడి అది ఎంతవరకు తీసుకెళ్తుంది అనేది ఒక ఎత్తు ఎలా అంటే చూడండి కొంతమంది టీచింగ్స్ చేస్తూ ఉంటారు టీచింగ్ ద్వారా నెలకు పదివేలు సంపాదించే వాళ్ళు ఉన్నారు స్కూల్స్ కాలేజెస్ పెట్టుకొని నెలకు కోట్లు సంపాదించే వాళ్ళు సరిగ్గా వచ్చేది వీటి మూలంగానే కానీ అది ఎంత బలం ఉంది టీచింగ్ లైన్లో ఏదో జీవితం వెళ్ళిపోతుందా లేకపోతే ఇంకో లైన్లోకి వెళితే బాగుంటుందా అని ఎట్లా డిసైడ్ చేయాలంటే మీ జన్మ జాతకంలో ధన భాగ్య పంచమ లాభాధిపతులు అసలు ఎలా ఉన్నారు దశమాధిపతి ఎలా ఉన్నాడు అనేది చూసుకోవాలి అదేవిధంగా మీకు వ్యాపార లాభాలు ఇచ్చేది కూడా గురువే అవుతాడు ఇక్కడ కాబట్టి జయ గురుదత్త శ్రీ గురుదత్త అనే నామస్మరణ మరియు ఓమింద్రకోప పరిక్షిప్త స్మరతో నా భజంగికాయ నమ అనే నామస్మరణం ఇక చక్కటి ఫలితాలు ఇస్తుంది కాకపోతే కొంతమందికి వివాహ సంబంధించిన విషయంలో ఇబ్బంది ఉన్నటువంటి వారు ఎందుకంటే ఇప్పుడు మనకి రాహుకేతులు కూడా మారుతున్నారు కుంభంలో రాహువు సప్తమంలో కేతువు వస్తున్నాడు కాబట్టి రాహుకేతు గ్రహాల దగ్గర దిపారాధన చేయండి ఎక్కువగా చేస్తుంటే వివాహ జీవితంలో ఇబ్బంది ఉండదు వివాహ జీవి వివాహం కోసం చేసే ప్రయత్నాలు కూడా సక్సెస్ అవ్వడం జరుగుతుంది కుంభలగ్నము కుంభరాశి మీకు ఈ సంవత్సరంలో ఫైనాన్షియల్గా బాగా గ్రోత్ రావాలి అంటే మీరు చేయవలసింది శనిగురు గ్రహాల దగ్గర దీపారాధన ఒకటి చేయండి మరియు చంద్ర కుజ గ్రహాల దగ్గర కూడా కాస్త దీపారాధన చేయండి కుంభం వారికి ఖచ్చితంగా ఫైనాన్షియల్ గ్రోత్ అనేది పెరిగి తీరుతుంది ఇక ఉద్యోగ అవకాశాలు ఉద్యోగ సంబంధించిన విషయాలు చూసుకున్నట్లయితే సంవత్సరం మొదట్లో కాస్త రెండు మూడు నెలలు కొంచెం జాగ్రత్తగా ఉండాలి దాని తర్వాత బాగుంటుంది చెప్పాలంటే అలాగే కొంచెం ప్రమోషన్స్ రావాలనుకునేటువంటి వారికి కూడా విశ్వసనామ సంవత్సరం స్టార్ట్ అయిన మూడు నెలల తర్వాత నుంచి ప్రభావం ఎక్కువగా ఉంటుంది అయితే ఇక్కడ మీకు ఉద్యోగ సంబంధించిన విషయంలో మంచి ఇంప్రూవ్మెంట్స్ కావాలండి నాకు అసలు ఇంప్రూవ్మెంట్స్ లేవని బాధపడేటువంటి వారు ఎక్కువగా స్కందుణ్ణి ఆరాధించాలి స్కందుని ఆరాధించడము కొంతమంది చూడండి అసలు ఉద్యోగాలే దొరకవు అలాంటి వారు ప్రత్యేకంగా చంద్ర గ్రహాల దగ్గర దీపారాధన చేస్తున్నట్లయితే ఇన్బిల్ట్గానే ఒక గజగేశ్వరి యోగం అనేటువంటిది యాక్టివ్ అవుతుంది మీకు అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ వ్యాపార లాభాలంటే ఇక్కడ ప్రధానంగా మీకు ద్వితీయ లాభాధిపతి గురువు అవుతాడు కాబట్టి సర్వసాధారణంగానే కుంభలగ్నము లేదా కుంభరాశి వారు టీచింగ్స్ ట్రైనింగ్స్ కన్సల్టెన్సీ రిలేటెడ్ ఎవరికైనా గైడింగ్ చేసేటువంటి వాటిల్లో బాగా రాణించడం జరుగుతుంది అయితే ఇక్కడ గురువు యొక్క బలం ఎంత అనేటువంటి తీసుకోవాలి గురుకర్మ యోగం ఏర్పడటమే ధర్మకర్మాది యోగా గురుకర్మ కర్మ యోగము టీచింగ్ యోగ అంటూ ఉంటారు బట్ ఆ యోగం ఏర్పడడం ఒక ఎత్తు ఆ యోగం ఏర్పడి అది ఎంతవరకు తీసుకెళ్తుంది అనేది ఒక ఎత్తు ఎలా అంటే చూడండి కొంతమంది టీచింగ్ చేస్తూ ఉంటారు టీచింగ్ ద్వారా నెలకు పదివేలు సంపాదించే వాళ్ళు ఉన్నారు స్కూల్స్ కాలేజెస్ పెట్టుకొని నెలకు కోట్లు సంపాదించే వాళ్ళు దరికే వచ్చేది వీటి మూలంగానే కానీ అది ఎంత బలం ఉంది టీచింగ్ లైన్లో ఏదో జీవితం వెళ్ళిపోతుందా లేకపోతే ఇంకో లైన్లోకి వెళితే బాగుంటుందని ఎట్లా డిసైడ్ చేయాలంటే మీ జన్మజాతంలో ధన భాగ్య పంచమ లాభాధిపతులు అసలు ఎలా ఉన్నారు దశమాధిపతులు ఎలా ఉన్నాడు అనేది చూసుకోవాలి అదేవిధంగా మీకు వ్యాపార లాభాలు ఇచ్చేది కూడా గురువే అవుతాడు ఇక్కడ కాబట్టి జయ గురుదత్త శ్రీ గురుదత్త అనే నామస్మరణ మరియు ఇంద్రగోప పరిక్షిప్త స్మరతూనాభంగికాయ నమహా అనే నామస్మరణం ఇక చక్కటి ఫలితాలు ఇస్తుంది కాకపోతే కొంతమందికి వివాహ సంబంధించిన విషయంలో ఇబ్బంది ఉన్నటువంటి వారు ఎందుకంటే ఇప్పుడు మనకి రాహుకేతుడు కూడా మారుతున్నారు కుంభంలో రాహువు సప్తమంలో కేతు వస్తున్నాడు కాబట్టి రాహుకేతు గ్రహాల దగ్గర దీపారాధన చేయండి ఎక్కువగా చేస్తుంటే వివాహ జీవితంలో ఇబ్బంది ఉండదు వివాహ జీవి వివాహం కోసం చేసే ప్రయత్నాలు కూడా సక్సెస్ అవ్వడం జరుగుతుంది